Friend, welcome to my channel. ఈరోజు మనం Mere Sai nine zero five episode part number one తెలుగులో తెలుసుకుందాము. కులకర్ణి సర్కార్ హనుమాన్ మందిరం వద్దకు చేరుకొని నమస్కరించుకుని తర్వాత రుక్మిణి పూజా కార్యక్రమం మొదలు పెట్టుకో అని అంటారు. వెంటనే రుక్మిణి నమస్కరించుకుంటూ, స్వామి మీరు ప్రతి ఒక్కరి కోరికలు నెరవేరుస్తారు కదా, ఈ గురు పౌర్ణమి సందర్భంగా నాకు కూడా సాయిని కలవాలని ఉంది అని అలా నమస్కరించుకుంటూ ఉండగా ఇంతలో కులకర్ణి సర్కార్ ఆ పక్కనే కూర్చొని ఉన్న గంగారాంని గ్రహించి, ఏమిటి సంత ఒక్కడే కూర్చున్నాడు, పైగా ఏదో ఆలోచనలో ఉన్నాడు, విషయం ఏమిటి అని అడుగుతాడు. వెంటనే పంతాజీ, అది ఈ మధ్యకాలంలో అతను ఏదో ఇబ్బంది పడుతున్నట్టుగా అందరూ మాట్లాడుకుంటున్నారు సర్కార్. అతను ఎప్పుడు చూడు ఇలాగే కనిపిస్తున్నాడు. ఇంతకుముందు ఎప్పుడు చాలా గర్వంగా ఉండేవాడు, ఈ మధ్యకాలంలో మాత్రం ఏదో కోల్పోయినట్టుగా ఉంటున్నాడని అందరూ మాట్లాడుకుంటున్నారు అనగా వెంటనే కులకర్ణి సర్కార్ చూస్తుంటే వ్యాపారంలో ఏదైనా సమస్య వచ్చిందా ఏమిటి? ఒకవేళ అదే నిజమైతే నేను ఒకసారి మాట్లాడి పరిస్థితులు నాకు అనుకూలంగా మలుచుకునే ప్రయత్నం చేస్తే బాగుంటుంది, హరి ఓం అని అలా అభిప్రాయపడుతూ ఉండగా ఇంతలో రుక్మిణి చేరుకొని, ఏమండి నా కార్యక్రమం పూర్తయిపోయింది అనగా వెంటనే కులకర్ణి సర్కార్, చూడు రుక్మిణి, నాకు ఒక ముఖ్యమైన పని ఉంది, నీవు జాగ్రత్తగా ఇంటికి వెళ్ళు, నేను తర్వాత కలుస్తాను. చూడు, నీవు కేవలం ఇంటికి మాత్రమే వెళ్ళాల్సి ఉంటుంది, ఈ మధ్యలో నీవు ఎక్కడికి ఎట్టి పరిస్థితుల్లోనూ వెళ్ళకూడదు. ముఖ్యంగా ఆ బైరాగిని కలవడానికి వెళ్ళినట్టు నాకు తెలిసింది అంటే దానికి నీవు తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి నెలకొంటుంది, హరి ఓం అనగా ఆమె మౌనంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. రేపు అతను, అమ్మా ఇక నేను బయలుదేరుతున్నాను అనగా వెంటనే తల్లి, చూడు నాయనా, ఈరోజు గురు పౌర్ణమి, నేను స్వామివారికి నైవేద్యం సమర్పించాను, దాన్ని నీవు ప్రసాద రూపంలో సేవించి ఇక్కడి నుంచి బయలుదేరు అనగా వెంటనే అతను, చూడమ్మా నీవు నైవేద్యం సమర్పించడం వరకు బాగానే ఉంది, మరలా దాన్ని తీసుకువచ్చి నా గురించి తెలిసి కూడా నీవు దాన్ని స్వీకరించమని నాకు ఇస్తున్నావా? నీవు ఏదైతే చేస్తున్నావో దానికి నేను అడ్డు చెప్పడం లేదు, కానీ నీవు నాకు మాత్రం ఇవన్నీ చెప్పవద్దు అనగా వెంటనే తల్లి, చూడు, కేవలం సాయి నీ ఒక్కరికి మాత్రమే ఎందుకు ఇలా కనిపిస్తున్నారో నాకు అర్థం కావడం లేదు. దాదాపు అందరూ సాయిని సాక్షాత్తు భగవంతుని స్వరూపంగా అభిప్రాయపడుతూ సాయి దగ్గరికి వెళ్ళాలి అని అందరూ కోరుకుంటూ ఉంటారు. వారి సమస్యల్ని చెప్పుకొని ఎప్పటికప్పుడు పరిష్కారం చేసుకుంటూ ఉంటారు. అటువంటి సాయిని నీవు ఇలా చేయడం ఏమాత్రం బాగోలేదు అనగా వెంటనే అతను, చూడమ్మా నీవు ఇటువంటివి ఎన్ని చెప్పినా కూడా ఏమీ ఉపయోగం ఉండదు, నేను చేసే పనిని నీవు ఎట్టి పరిస్థితులను ఆపలేవు, కాబట్టి నీవు నీ అభిప్రాయానికి కట్టుబడి ఉండు. నేను ఏం చేయాలో నాకు తెలుసు. నా నిర్ణయాల్ని నేను తీసుకోగలుగుతాను. ఇకపోతే నీవు నాకు ఇతని గురించి ఏమాత్రం చెప్పాల్సిన అవసరం లేదు. ఈరోజు గురు పౌర్ణమి అయినప్పటికీ కూడాను నేను ఇవన్నీ ఏమీ పట్టించుకోను అని అక్కడి నుంచి నడుచుకొని వెళ్ళిపోతాడు. ఇంతలో తల్లి, సాయి నా కుమారుడు కొంచెం మూర్ఖుడు, అతనికి మీ యొక్క గొప్పతనం విలువ తెలియడం లేదు. దయచేసి అతన్ని క్షమించి సరైన మార్గంలో నడిపించే ప్రయత్నం చేయ్యా అని అలా ప్రార్థిస్తూ ఉండిపోతుంది. వైపు రుక్మిణి, సాయి, గురు పౌర్ణమి రోజున కేవలం షిరిడి గ్రామంలోని వారు మాత్రమే కాదు, చుట్టుపక్కల ప్రాంతాల వారు, పట్టణాల్లోని వారు చాలామంది మిమ్మల్ని కలవడం కోసం ద్వారకామాయి వద్దకి వస్తూ ఉంటారు. కానీ ఇక్కడ ఉండి నేను మాత్రం మీ దగ్గరికి రాలేకపోతున్నాను, మీ ఆశీర్వాదాలు పొందలేకపోతున్నాను అని అలా బాధగా నెమ్మదిగా నడుచుకొని వెళ్తూ ఉండగా ఇంతలో ఎక్కడికి వెళ్తున్నారు మాయి అని సాయి మాటలు వినిపిస్తాయి. వెంటనే రుక్మిణి గారు చాలా సంతోషంగా అలా ఒక్కసారిగా సాయిని చూసి వెంటనే సాయి దగ్గరికి చేరుకుని సాయి పాదాలకి నమస్కరిస్తారు. సాయి రాముడు మేలు చేయాలి అని ఆశీర్వదిస్తారు. వైపు కులకర్ణి సర్కార్, గంగారాం ఏమిటి విషయం? ఈ మధ్యకాలంలో కనిపించడమే కరువు అయిపోయింది. ఇంతకుముందు షిరిడీలో ఎక్కడ పడితే అక్కడ చలాకీగా తిరుగుతూ కనిపించేవాడివి ఈ మధ్యకాలంలో కనిపించడం లేదు. ఒకవేళ కనిపించినా కూడా ఎప్పుడు ఏదో ఆలోచిస్తూ దిగాలుగా ఉంటున్నావు. ఏం జరిగింది, ఏమిటి సమస్య అని అడుగుతారు. వెంటనే అతను, ఏం చెప్పమంటారు చెప్పండి, ఎవరికైతే జీవితంలో సమస్యలు ఎక్కువయ్యి భారంగా జీవితం అనిపిస్తుందో వారే కదా దిగాలుగా ఉండగలుగుతారు అనగా వెంటనే కులకర్ణి సర్కార్, చూడు గంగారాం, నీవు నాకు అర్థమయ్యే విధంగా తెలియపరచు, అసలు విషయం ఏమిటో చెప్పు. ఏదైనా డబ్బు సమస్య ఉంటే సహాయం చేస్తాను, లేదు నీకు ఆంగ్లేజీ సర్కార్ వారి దగ్గర నుంచి ఏదైనా పని జరగాలి అనుకుంటే అది కూడా చెప్పు, నీకు నేను పని చేపించి పెడతాను. సమస్య ఏమిటో తెలిస్తేనే కదా పరిష్కారం అనేది నేను చేయగలుగుతానో లేదో అనే విషయం నేను చెప్పగలిగేది అనగా వెంటనే అతను, అసలు విషయం ఏమిటి అంటే నా కూతురిది నాకు చాలా పెద్ద సమస్యగా భారంగా అయిపోయింది. ఆమె కొన్ని సంవత్సరాల క్రితం తన అత్తింటి వారి దగ్గర నుంచి వచ్చేసి తన కుమారుడితో పాటు నాతో పాటే ఇక్కడే ఉండడం మొదలుపెట్టింది. ఇక నేను ఆమె గురించి ఏం చెప్పను, ఆమెనే నాకు ఇప్పుడు భారమై కూర్చుంది అనగా వెంటనే కులకర్ణి సర్కార్ హా అంటే అలా మనసులో చూస్తుంటే గంగారాంకి చాలా పెద్ద సమస్య వచ్చి పడినట్టుగా ఉంది. ఇప్పుడు ఇతనికి డబ్బు అవసరం లేదు, ఆంగ్లేజీ సర్కార్ వారితో పని కూడా లేదు. కాబట్టి ఇతని యొక్క పరిస్థితిని నేను అనుకూలంగా మార్చుకునే ప్రయత్నం చేసినట్టయితే, ఇతని యొక్క సమస్యల్ని నేను నా వైపు మలుచుకునే ప్రయత్నం చేసినట్టయితే నాకు అనుకూలంగా మారిపోతాయి. అలాగే నేను ఎప్పుడు ఏది అడిగితే అది చేయడానికి సిద్ధపడిపోతాడు అని అలా ఆలోచనలో ఉండగా ఇంతలో సంతాజీ, సర్కార్ సర్కార్ త్వరగా నాతో పాటు రండి, ఒక ముఖ్యమైన పని ఉంది, నేను మీతో చెప్పాల్సింది ఉంది, రండి అని అలా కంగారుగా అనగా వెంటనే కులకర్ణి సర్కార్, సరే సరే గంగారాం, నేను నీతో తర్వాత మాట్లాడతాను అని అక్కడి నుంచి బయలుదేరుతాడు. ఇంతలో కులకర్ణి సర్కార్ బయటికి వెళ్ళగానే ఏమైంది సంతా, ఏమిటి విషయం అని అడగ్గా వెంటనే సంతాజీ, సర్కార్ నేను చెప్పాను గుర్తు ఉందా, ఒక దుండుగుడు దొంగతనం చేయడానికి వచ్చాడు షిరిడి గ్రామంలోనికి అని, అతన్ని నేను ఇప్పుడు గ్రామ శివారుల్లో చూశాను అనగా వెంటనే కులకర్ణి సర్కార్, నిజమేనా, నమ్మొచ్చా అని అడుగుతారు. వెంటనే అతను, సర్కార్ నా మాటలు నమ్మండి, ఒకసారి వచ్చి చూస్తే మీకే అర్థమవుతుంది, వాళ్ళు గుసగుసలాడుకుంటూ నాకు కనిపించారు, వెంటనే నాతో పాటు రండి అని అలా సర్కార్ని తీసుకొని బయలుదేరుతాడు. రేపు ఇద్దరు మాట్లాడుకుంటూ నేను చెప్పింది జాగ్రత్తగా అర్థమైందా, ఎవరికి ఎటువంటి అనుమానం రాకుండా సాయి భక్తునిలాగా నీవు ద్వారకామాయిలోనికి ప్రవేశించాలి, ఆ తర్వాత నీవు జాగ్రత్తగా అక్కడ అనుమానం రానియకుండా అందరితో పాటు కలిసిపోవాల్సి ఉంటుంది, చెప్పిన పనిని సక్రమంగా చేయాల్సి ఉంటుంది అనగా వెంటనే మరో వ్యక్తి, చూడండి మొదట ఇక్కడ కూర్చొని సమయం వృధా చేసే కంటే అక్కడికి వెళ్ళడం మంచిది, ఎప్పటికీ అక్కడ కార్యక్రమం మొదలైపోయి ఉంటుంది, వెళ్దాం పదండి అని అలా నడుచుకొని వెళ్తూ ఉండగా హరిబరి. ఇంతలో కులకర్ణి సర్కార్ ఎక్కడికి వెళ్తున్నారు అని అలా మాట్లాడుతూ పిలుస్తారు. వెంటనే వారు, అసలు మీరెవరు మమ్మల్ని అడగడానికి అనగా ఇంతలో కులకర్ణి సర్కార్, చూడండి నేను ఎవరో తెలియక మీరు నన్ను ఇలా అడుగుతున్నారు, నేను ఈ షిరిడి గ్రామానికి ముఖ్య అతిథిని, ఈ షిరిడి గ్రామంలో ఎప్పుడు ఏం జరగాలన్నా కూడా నా అనుమతి తీసుకొని జరగాల్సి ఉంటుంది. అసలు మీరు షిరిడీకి రావడానికి గల కారణం ఏమిటి, షిరిడీలో మీకు ఏం పని ఉంది, అసలు మీరు ఇక్కడ ఏం పని చేస్తున్నారు, ఏ కార్యక్రమం కోసం వచ్చారు, మీరు ఎవరు, మీ పేర్లేమిటి, అసలు మీ యొక్క పూర్తి సమాచారం నాకు తెలియాలి. ఈ షిరిడి గ్రామంలో చిన్న చీమ జ్వరబడినా కూడా దానికి నా అనుమతి ఖచ్చితంగా అవసరం, ఎందుకంటే ఈ షిరిడి గ్రామ ముఖ్య అతిథిగా అది నా బాధ్యత. ఈ షిరిడి గ్రామ ప్రజల్ని సంరక్షించుకుంటూ ఈ షిరిడి గ్రామంలోని వచ్చే వారందరినీ నేను పర్యవేక్షిస్తూ ఉంటాను. మీకు ఆ కండహర్లో ఏం పని ఉంది, మీరు రహస్యంగా రాత్రి సమయంలో ఆ కండహర్లోనికి ప్రవేశించాల్సిన అవసరం ఏమిటి, అసలు మీకు ఆ బైరాగికి ఉన్న సంబంధం ఏమిటి, మీరు అసలు ఎందుకు ఇప్పుడు మరలా ఆ బైరాగిని కలవడానికి వెళ్ళబోతున్నారు, ఇవన్నీ నేను తెలుసుకోవాలనుకుంటున్నాను. ఈ షిరిడి గ్రామంలోనికి ఒక చిన్న చీమ వచ్చినా పిట్ట కదిలాడినా కూడా అంత సమాచారం నాకు తెలుస్తుంది. అయినా ఇప్పుడు మీరు ఎందుకు వెళ్తున్నారు అనే విషయాలన్నీ కేవలం నిజాల రూపంలో మాత్రమే నాకు వెల్లడించాల్సి ఉంటుంది, చెప్పండి అని అడుగుతూ ఉంటారు.
మరోవైపు సాయి ఎలా ఉన్నారు రుక్మిణీజీ అని పలకరించగా సాయి మీ ఆశీర్వాదంతో నేను చాలా సంతోషంగా ఉన్నాను. సాయి నాకు కేవలం ఒక్కటే బాధ, మిమ్మల్ని కలవలేకపోతున్నాను అని. కానీ మీరు చెప్పే ప్రతి ఒక్క ప్రవచనం కేశవ్ ఇంటికి రాగానే నాకు తెలియపరుస్తాడు. అవి వింటూ నేను చాలా సంతోషంగా ఉంటాను అనగా వెంటనే సాయి చూడండి మాయి, ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, ఎప్పటికప్పుడు మనం ఒకరిని కలిసినప్పుడు మాత్రమే సంతోషం లభిస్తుంది అనుకుంటే అది పొరపాటు. మీకు ఇంకా ఉదాహరణగా అర్థమయ్యేలా చెప్పాలి అంటే ఏకలవ్యుడు ద్రోణాచార్యుని దగ్గర చదువుకు నేర్చుకున్నాడు. కానీ అతన్ని కలవకుండా అతని దగ్గర విద్యని అభ్యసించాడు. ఇక్కడ ముఖ్యమైనది ఏమిటి అంటే చదువుని అభ్యసించడం, ఇప్పుడు ఆ వ్యక్తిని కలవడం కాదు. అదేవిధంగా మీకు కూడా అన్ని అందుబాటులో ఉంటున్నాయి. మీరు ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు రావు. ఒకవేళ మీరు నన్ను కలవడానికి వచ్చినట్టయితే ఖచ్చితంగా ఇబ్బంది ఎదుర్కోవాల్సిన పరిస్థితి నెలకొంటుంది. ఇంకా ఇక్కడే ఉన్నట్టయితే మీకు ఏదైనా అపాయం రావచ్చు కూడాను అనగా వెంటనే అలా ఆమె చాలా సంతోషంగా సాయి ఇప్పుడు ఏ అపాయం వచ్చినా కూడా నేను ఎదుర్కోవడానికి సిద్ధంగానే ఉన్నాను. ఎందుకంటే అందరూ భగవంతుణ్ణి కలవడం కోసం మందిరం వద్దకు వెళ్తారు. కానీ సాక్షాత్తు భగవంతుడే తన యొక్క భక్తుణ్ణి కలవడానికి రావడం అంటే అది చాలా సంతోషదగిన విషయమే కదా. మీరు నాకు కలిసే అవకాశం కోసం ఇలా మధ్యలో కనిపించారు. నాకు చాలా సంతోషంగా ఉంది. నేను ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా మీ దగ్గరికి రాలేకపోతున్నానని చాలా చింతించాను. కానీ మీరు నాకు స్వయంగా ఇలా కనిపించడంతో చాలా సంతోషంగా ఉంది అనగా వెంటనే సాయి నేను భగవంతుణ్ణి కాదు అని అంటారు. ఇంతలో రుక్మిణి గారు చూడండి సాయి, మీరే నాకు గురువు. మిమ్మల్ని నేను భగవంతునితో సమానంగా కొలుచుకుంటాను. మీరు ఎప్పటికప్పుడు నాకు అంతా మేలు చేస్తూ ఉన్నారు. ఇంతకు మించి నాకేం కావాలి చెప్పండి అనగా వెంటనే సాయి తన జోబీలో నుంచి ఒక నాణాన్ని తీసి ఇదిగోండి, దీన్ని పూజా మందిరంలో ఉంచుకొని ప్రతిరోజు పూజ చేయడం మొదలు పెట్టండి అని అంటారు. ఆమె హా సాయి అలాగే అని అంటుంది. వెంటనే సాయి రాముడు మేలు చేయాలి అని ఆశీర్వదించి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. మరోవైపు కులకర్ణి సర్కార్ చెప్పండి, అసలు మీరు ఆ బైరాగిని కలవడానికి ఎందుకు వెళ్ళాలనుకుంటున్నారు, ఏమిటి విషయం, నేను పూర్తి సమాచారం తెలుసుకోవాలనుకుంటున్నాను అనగా వెంటనే అతను నేను అక్కడికి వెళ్ళడానికి ఒక ముఖ్యమైన పని ఉంది అనగా వెంటనే కులకర్ణి సర్కార్ హరి ఓం హరి ఓం, చూడండి మీరు ఈ విధంగా మాట్లాడడం నాకు అసలు ఏమాత్రం నచ్చలేదు. నేను తలుసుకుంటే ఇప్పుడు ఏదైనా చేయగలను. మీరు రాత్రి సమయంలో కండహర్లోనికి దొంగతనంగా ప్రవేశించారు అనే ఒక్క కారణం పట్టుకొని నేను మిమ్మల్ని ఇప్పటికిప్పుడే నిర్బంధించే ప్రయత్నం చేయవచ్చు. మీరు ఆ కండహర్కి రాత్రి సమయంలో ఎందుకు వెళ్ళినట్టు అంటే నువ్వు బైరాగి దగ్గర ఆశీర్వాదం తీసుకోవడం కోసం ఆ సమయంలో వెళ్ళారనుకోవాలా, లేదంటే ఏదైనా కారణంతో వెళ్ళారనుకోవాలా? పైగా నేను ఇప్పుడు ఎందుకు వెళ్ళారని అడిగితే చాలా కోపంగా సమాధానం చెప్తున్నారు. నేను ఈ గ్రామానికి అధిపతిని అనే విషయాన్ని గుర్తుపెట్టుకొని నాతో జ జాగ్రత్తగా వ్యవహరించే ప్రయత్నం చేయండి అనగా వెంటనే అతను చాలా ఆవేశంగా, చూడండి నేను దొంగని కాదు మీరు అనుకుంటున్నట్టుగా, అలాగే నేను మీకు సమాధానం చెప్పాల్సిన అవసరం కూడా లేదు అనగా వెంటనే కులకర్ణి సర్కార్, మరి అలాంటప్పుడు మీరు అర్ధరాత్రి సమయంలో ఆ ప్రదేశానికి వెళ్ళాలంత ముఖ్యమైన పని ఏమిటి? మీరు ఆశీర్వాదం కోసం వెళ్ళారనుకోవాలా ఏమిటి అనగా వెంటనే అతను కోపంగా, నేను అటువంటి బైరాగి దగ్గర ఆశీర్వాదం తీసుకోవడానికి వెళ్ళడం ఏమిటి? అసలు అటువంటి వ్యక్తులకి నేను ఎప్పుడూ నమస్కారమే చేయను. అసలు అటువంటి వారికి నేను దూరంగా ఉంటాను. అటువంటిది నేను ఆ వ్యక్తి దగ్గరికి ఎందుకు వెళ్తాను? అయినా సరే నేను ఎటువంటి తప్పు చేయలేదు భయపడడానికి, నేను మీకు సమాధానం చెప్పడానికి అని చాలా ఆవేశంగా మాట్లాడుతూ, అయినా మీరు ఇప్పటికిప్పుడే నా మీద ఏదైనా పోలీస్ కేసు పెట్టుకోవాలి అనుకుంటే వెళ్ళండి, వెళ్ళి పెట్టుకోండి, నాకు ఎటువంటి భయం లేదు. ఇకపోతే మీరు నా పేరు తెలుసుకోవాలనుకుంటున్నారా? నా పేరు చక్రనారాయణ్, నా పేరు చక్రనారాయణ్, గుర్తుపెట్టుకోండి. కావాలంటే మీరు ఏం చేసుకోవాలనుకుంటే అది చేసుకోండి. మీకు ఏది సాక్ష్యం ఉంది అనుకుంటే దాన్ని సద్వినియోగపరచుకొని మరీ వెళ్ళి చేసుకోండి. నేను మీకు సమాధానం చెప్పాల్సిన అవసరం అంతకంటే లేదు అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వెంటనే సంతాజీ, సర్కార్ ఇతను మిమ్మల్ని అవమానించి మీతో కోపంగా దూషిస్తూ మాట్లాడి ఇక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అయినా మీరు అసలు ఏమీ మాట్లాడకుండా వదిలేశారేమిటి అనగా వెంటనే కులకర్ణి సర్కార్ హరిఓం అని చూస్తుంటే ఇతను చాలా గొప్ప వ్యక్తిలాగా అనిపిస్తున్నాడు. అతను నిజంగానే దొంగ కాదు అని అతని మాటల్లో అర్థమవుతుంది. కాకపోతే ఇతను ఏ కారణంతో ఆ బైరాగిని కలవడానికి వెళ్తున్నాడనే విషయం అర్థం కావడం లేదు. అతని పేరు చక్రధర్ అని చెప్పాడు కదా, మనకి విషయం తెలిసింది. ఇటువంటి వారే మనకి బాగా ఉపయోగపడతారు. చూస్తుంటే ఇతను ఆ ఫకీర్ని అసహించుకుంటున్నట్టుగా అర్థమవుతుంది. తప్పకుండా భవిష్యత్తులో ఇతని వల్ల మనకి ఉపయోగం ఉండి తీరుతుంది. అతని పేరును పట్టుకొని అతను ఎక్కడ ఉంటున్నాడు, అలాగే అతని యొక్క పూర్తి సమాచారం తెలుసుకొని నాకు వీలైనంత త్వరగా మీరు తెలియపరిచే ప్రయత్నం చేయండి. ఇది నేను మీకు ఇస్తున్న ఇప్పటి తక్షణ బాధ్యత అని అంటారు. వెంటనే వాళ్ళు అలాగే సర్కార్ అని అంటారు. ఇంతలో కులకర్ణి సర్కార్, హరి ఓం, పని త్వరగా పూర్తి చేయాలి, లేదంటే మీరు తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి నెలకొంటుంది అని అంటారు. ఇంతటితో ఈ ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.